ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అయితే నాగలపుట్ట దగ్గరికి వచ్చాము, నాగుల చవితి అని. ఈరోజు అయితే మేము ఒక్క పొద్దు చెప్పడానికి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ జనం చూడండి ఎలా ఉన్నారో, అందరూ నాగుల చవితి అనేసి ఒక్క పొద్దు చెప్పేకి వచ్చారు. పొద్దున్నే గుడి కడుగుతున్నారు ఫ్రెండ్స్. చల్ల నీళ్ళతో స్నానం చేసి గుడికి అమ్మవారికి ఒక్క పొద్దు చెప్పాలి ఫ్రెండ్స్. మేమందరం ఒక్క పొద్దు చెప్తున్నాం ఇక్కడ చూడండి. అందరూ దేవుడికి తిరిగేసి తర్వాత ప్రసాదాలు చేసుకొని వచ్చి తర్వాత మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్. అప్పుడైతే మీకు మొత్తం చూపిస్తాను. మీకైతే గుడి చూపిస్తాను చూడండి. మొత్తము క్లీన్ అయితే చేస్తున్నారు, కొంచెం లేట్ అయింది మేము వచ్చేసరికి. చూపిస్తాను చూడండి. వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇదైతే వినాయకుడి గుడి ఫ్రెండ్స్. లైట్లు అన్నీ వేస్తున్నారు, బాగుంది గుడి. మా ఊర్లో కుంట ఉంది ఫ్రెండ్స్, కుంటను చూపిస్తాను చూద్దు రండి. ఇదే ఫ్రెండ్స్ మా ఊర్లో కుంట. వర్షం పడి నీళ్ళు ఎక్కువ వచ్చాయి ఫ్రెండ్స్ బాగా. మా ఊర్లో తామర పూలు రోగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ కనిపించే ఊరు మా ఊరు ఫ్రెండ్స్. ఊరు అవతల గుడి ఉంది ఫ్రెండ్స్.
తామర పూలు అయితే లేవు ఫ్రెండ్స్, ఆ ఆకులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కాయలేదు, పుయ్యలేదు.
ఇప్పుడైతే మీకు గుడి వెనకాల చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఆంజనేయ స్వామి గుడి ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను.
మా ఊరి వ్యూ అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి గుడి. ఇదే ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి గుడి. మా ఊళ్ళో ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్.
లోపల
అక్కడ శివ పార్వతులు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, చూపిస్తాను పదండి.
బ్యాక్ సైడ్ నుంచి అయితే తీసాం ఫ్రెండ్స్.
అందరూ వచ్చి తిరుగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ శివ పార్వతులు.
అక్కడ అయితే
మేమైతే వచ్చేటప్పుడు కూడా మళ్ళీ గుడికి వచ్చేటప్పుడు ఇక్కడైతే శివపార్వతులను కడుగుతున్నారు ఫ్రెండ్స్. తర్వాత రెడీ తర్వాత రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. అంతలోపల ఒక అమ్మ వారు వచ్చి వచ్చింది ఒక ఆమెకి, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా గట్టిగా అరిచినారు ఫ్రెండ్స్, భయం వేసింది. అందుకు వాయిస్ పెట్టాను, అలానే ఉండిచ్చాము. ఆమెను కంట్రోల్ చేయలేకపోయారు ఫ్రెండ్స్. పడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా
తీసామా రెండు.
నేనా
పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయిందా?
చెప్పేసినాము ఒక్క పొద్దు. తులసి చెట్టుకి దండం పెట్టుకొని ఇంటికైతే బయలుదేరుతాము.
మొత్తం గుంటంతా తీసినామా?
ఇప్పుడైతే ఇలా ఉంది. తర్వాత మొత్తం చూపిస్తాను మేము మళ్ళీ వచ్చినప్పుడు.
చూ ఆ పక్క పోయి తీసిన అది మీరు చూడాల.
నీరుకనే ఒకటే దండం ఒకటి పెట్టుకోవాలి.
మీ మీరు బన్నారు ఏం కాదులే.
మీకు తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆమె చూడడానికి అబ్బా అరిసింది.
నైట్ అయితే ముగ్గులు వేసాం ఫ్రెండ్స్ నాగుల చవితి అని చెప్పేసి.
ఆపేసిన.
టైం లేదు ఫ్రెండ్స్, నైట్ అయితే వేశారంట. మా ఊర్లో కుంటుంది ఫ్రెండ్స్, దారి చూపిస్తాను. మీరు బాగా కట్ మేమైతే ఇంటికైతే పోతున్నాం ఫ్రెండ్స్. దారి లొకేషన్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. వెళ్తున్నాం ఇంటికి. ఇది కుంట ఫ్రెండ్స్ చూడండి. కుంటలో తామర తామర ఆకులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పువ్వులు రాలేదు. పువ్వులు వచ్చిన తర్వాత కూడా వీడియో తీసి పెడతాను.
అర్చన ఆఫ్ చేసిన మళ్ళీ తీసిన.
సబ్స్క్రైబ్ చేసుకోండి అంతవరకు మా ఛానల్ని.
మిస్ కాకుండా చూ
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో ప్లీజ్.
రాకుండా ఉంటే
మంచి మంచి కంటెంట్తో ఇంకా వీడియోస్ తీస్తాము. మా ఊర్లోకైతే ఎంటర్ అవుతున్నాము. అయ్యాం ఫ్రెండ్స్.
వీడియో కా
ఇదైతే పోతులరాజు గుడి కనిపించేది, పక్కనే స్కూలు. మా ఊరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఆ స్కూల్లో అయితే మేము
గుడి పక్కనే బడి. గంగ్ మీకు ఎదురుగా చూపిస్తాను. మీకు కనిపించేది గంగాలమ్మ గుడి. గంగాలమ్మ గుడి వెనకాల రాముల గుడి.
మొత్తం ఎట్లుండే రియల్గా తీసేసి నేను
ఎప్పుడైతే మధ్యాహ్నం అయితే అక్కడికైతే వచ్చే
పక్కన పాప తీసింది ఫ్రెండ్స్, అందుకే వీడియో క్లారిటీ లేదు. మేమైతే మధ్యాహ్నం వచ్చాము. అమ్మవారికి అభిషేకం అయితే అయింది. మేమైతే శారీ కడుతున్నాము చూడండి, శారీ కడుతున్నారు.
చెల్లెలు అయితే.
ఎవరో దాంట్లో పెట్టుకుంటారంట యూట్యూబ్లో.
చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్, అందుకే అభిషేకం వీడియో తీయలేదు.
మేం కాదు.
తర్వాత తీయాలనుకున్నాను ఫ్రెండ్స్, క్రౌడ్ ఎక్కువ ఉన్నారు, అందుకే తీయలేకపోయాను. అందుకు అమ్మవారి గుడి చూపిద్దామని ఇప్పుడు తీస్తున్నాను. అమ్మవారి గుడి నాగలపుట్ట చుట్టూ చూపిస్తాను చూడండి. ఇది పుట్ట ఫ్రెండ్స్. పుట్ట మధ్యలో అయితే వేప చెట్టు ఉంటుంది. నాగదేవతలు ఉంటారు ఫ్రెండ్స్ చుట్టూ. చాలా మంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను ఎంతమంది వచ్చారో చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు అమ్మవార్లకైతే శారీ కట్ కడుతున్నారు. తర్వాత అమ్మవార్లకి నగలు పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. క్రౌడ్ చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో.
అన్నదానం కూడా జరిగింది.
అన్నదానం కూడా జరిగింది ఫ్రెండ్స్, వీడియో తీయలేకపోయాను. ఇక్కడ వన్ అవుతుంది ఫ్రెండ్స్ టైము, అయినా చాలామంది క్రౌడ్ ఉన్నారు. అన్ చూడండి ఫ్రెండ్స్ అమ్మవార్లు ఎలా ఉన్నారో. నగలు పూలదండలన్నీ వేసిన తర్వాత అందరూ అయితే అమ్మవారికి పిండి అవి తెచ్చారు ఫ్రెండ్స్. టెంకాయ పాలు పోస్తారు,
తెల్లపిండి, సద్దలు,
తెల్లపిండి, నువ్వుల పిండి, సద్దలు ఫ్రెండ్స్.
సద్దలు,
సద్దలు మొలకలు కడతారు ఫ్రెండ్స్. ముందు అమ్మవారికి టెంకాయ కొట్టుకొని పళ్ళాలు వేస్తారు ఫ్రెండ్స్. పళ్ళాలు వేసి అమ్మవారికి పాలు పాలు పోస్తారు.
పాలు పోస్తారు.
పాలు పోసి మొక్కుబడి చెల్లించుకుంటారు ఫ్రెండ్స్. అలానే అమ్మవారికి గుడికి దారం కూడా కడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా వరకు తగ్గారు. వేప చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఇంకోసారి చూపిస్తాను చూడండి శివపార్వతుల్ని. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న చూపించాను, ఇప్పుడు చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు స్వామివారు. ఆంజనేయ స్వామిని కూడా చూడండి ఫ్రెండ్స్. పొద్దున ఏం చేయలేదు, ఇప్పుడైతే పూలదండలు ఇవన్నీ వేసి బాగా చేశారు. వినాయకుడి స్వామికి కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, తులసి చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఇది రావి చెట్టు. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.